అంటే ఇష్టపడని వారంటూ ఉండరండి. అంత టేస్టీగా ఉండే చూడండి, ప్రతి పూరి పొంగాలంటే నేను చేస్తున్న విధంగా అయితే చేశారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు, అలానే ఆరోగ్యంగా ఉంటారు. ఇవైతే నేను దోసకాయతో చేసిన పూరి అండి. చూడండి, ఇవైతే నేను ఎలా చేశాను ఏంటో అనేది అయితే మీరు వీడియో చూస్తే అర్థమవుతుందండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? Friends, welcome back to Revathi's kitchen and blogs. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. ఇవాళ వీడియో ఏంటంటే దోసకాయతో పూరి అండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా కొత్తగా పూరి చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు, అలానే ఆరోగ్యంగా ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఇక్కడ దోసకాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇవైతే ఫస్ట్ మనం ఇలా తురుముకోవాలి గ్రేటర్తో. ఇలా తురుముకున్నాక మనం మిక్సీ వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇలా మిక్సీకి వేసుకున్నామంటే మెత్తగా అవుతుంది, మనకు వాటర్ వేసుకునే పని ఉండదండి. ఇలా త్వరగా అయితే అవుతుంది ఇలా చేసుకున్నారంటే. చూడండి, ఇలా దోసకాయ అయితే తురుముకోవాలి. ఇలా చిన్న మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఒక వెడల్పాటి బౌల్ అయితే తీసుకొని ఇందులో 1.5 కప్పు వరకు గోధుమ పిండి తీసుకోవాలి. చూడండి, 1.5 కప్పు వరకు ఇక్కడ గోధుమ పిండి, అలానే సుజీ రవ్వ అంటారు కదా, ఇది ఒక హాఫ్ కప్పు. ఇప్పుడు ఇక్కడ దోసకాయ పేస్ట్ వేసాం కదా, ఇది కూడా మొత్తం వేసి బాగా కలిపేసుకోవాలి. ఈ పిండిలో వాటర్ ఏమీ పట్టదండి, ఇక్కడ దోసకాయలోనే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. దోసకాయ తినని పిల్లలకు ఇలా చేసి పెట్టారంటే ఒకటికి రెండు తింటారంటే అంత టేస్టీగా ఉంటాయి. ఇందులోనే ఉప్పు కొద్దిగా, చూడండి కొద్దిగా సాల్ట్ వేసి కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుంటే మెత్తగా రౌండ్గా చాలా బాగా వస్తాయి. చూడండి, ఇందులోనే కొద్దిగా వాము జీలకర్ర వేసుకున్నామంటే టేస్ట్ మరింత పెరుగుతుంది, పూరీలు చాలా బాగా వస్తాయి. చూడండి, ఇలా సాఫ్ట్గా అయితే తడుపుకోవాలి. వాటర్ యూజ్ అవుతుందంటే మనం కొన్ని వేసుకోవాలి, మళ్ళీ లూజ్గా అవుతే పిండి మనకు చపాతీ పూరీ చేసుకోవడానికి రాదు, కాబట్టి మొత్తం ఇలా వేసుకోవాలి. చూడండి, ఇలా పిండి అయితే సాఫ్ట్గా తడిపేసుకోవాలి. ఇలా తడుపుకున్నాక ఒక 5 మినిట్స్ అయితే నానబెట్టుకుంటే బాగా నానుతుంది. అప్పుడు పూరీలు రౌండ్గా సాఫ్ట్గా చాలా. ఇంకా పూరీలోకి అయితే ఆలు కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందనేసి ఆలు కర్రీ చేసేద్దామండి. ఇక్కడ ఒక 5 ఆలూలు అయితే తీసుకోవాలి, ఒక ఆనియన్, ఒక టమోటో, ఒక 4 పచ్చిమిర్చి. ఇంకా ఈజీగా చేసుకోవడమే అండి. చూడండి ఫ్రెండ్స్, ఆలు అయితే బాగా నీట్గా కడిగేసుకొని ఇలా రెండు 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 కట్ చేసుకుంటే చాలు. త్వరగా అంటే త్వరగా ఒక 2 విజిల్కి అయితే ఉడికిపోతాయి.
చూడండి, మొత్తం ఇలా వేసుకుంటే మీరు కూడా ఇలానే చేస్తారా ఆలూ కర్రీ? చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూడండి, ఒక కుక్కర్ అయితే తీసుకొని ఇందులో వేసుకొని కొద్దిగా వాటర్ అయితే వేసుకొని 2 విజిల్ అయితే మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా విజిల్ పెట్టేసి ఒక 2 విజిల్ అయితే పెట్టేసుకుందాం. ఆ ఉడికేలోపు ఆనియన్, టమోటో, పచ్చిమిర్చి అయితే చిన్నగా కట్ చేసుకుందాం. చూడండి, ఇలా చిన్నగా అయితే కట్ చేసి పెట్టుకున్నా కదా, ఇంకా ఆలు ఉడికితే ఆలు కర్రీ. చూడండి, ఒక కళాయిలో అయితే ఆయిల్ అయితే వేసుకొని ఇప్పుడు ఇందులో పోపు అయితే వేసుకుందాం. ఫస్ట్ కొద్దిగా మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఒక ఎండుమిర్చి అయితే వేసాను. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇంకా ఆనియన్స్ అలానే పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా ఇవి మగ్గాక టమోటో కూడా వేసుకోవాలి. చూడండి, ఇలా ఆనియన్ పచ్చిమిర్చి అయితే కొద్దిగా బాగా మగ్గితే బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ఇలానే చేస్తారా ఫ్రెండ్స్ ఆలూ కర్రీ? చిన్న కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. ఈ మధ్య వ్యూస్ అయితే రావట్లేదండి. ఎంత కొత్తగా చేసినా కూడా వ్యూస్ రాలేదు. చాలా అంటే చాలా బాధాకరంగా ఉంది. చూడండి, ఇలా ఆలు అయితే మొత్తం అంతా స్మాష్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇలా బాగా మగ్గాక ఇందులో టమోటా అయితే వేసుకోవాలి. ఇది కూడా మగ్గాక కొద్దిగా పసుపు అంతా వేసేసుకొని బాగా మగ్గించాలి. చూడండి, ఇలా మగ్గాక టమోటా అంతా పసుపు కొద్దిగా వేసి బాగా కలపాలి. ఇక ఇందులోకి ఆలు మిశ్రమాన్ని అయితే వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆలు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం అంతా కలిసేట్టు కలుపుకోవాలి. చూడండి, ఇందులోనే శనగపిండి వాటర్ వేసి కలుపుకున్న వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా నీళ్ళుగా చేసుకున్నారంటే ఆలు కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఇంకా కొద్దిగా వాటర్ పడుతుంది. చూడండి, ఇలా వాటరీగా ఉంటేనే చాలా బాగుంటుంది. పూరీలోకి అయితే ఇలా కాంబినేషన్ అయితే ఇలా బాగుంటుందండి. నేనైతే మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చాక నేర్చుకున్నాను. మా ఇంట్లో అయితే మా అమ్మ వేరే రకం చేసేది. చూసారా, ఇలా మొత్తం అంతా బాగా కలిసేట్టు కలుపుకోవాలి. ఇప్పుడైతే సాల్ట్ అన్నీ చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. చూడండి, సాల్ట్ అయితే కొద్దిగా వేసాను. మొత్తం అంతా కలిపేసుకొని యమ్మీ యమ్మీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉండే ఆలూ కర్రీ, అలానే రవ్వతో చేసిన పూరి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉడికాక పల్లె అయితే రెడీ అయిపోయింది. అయితే వేసుకొని కొద్దిసేపు వేడి చేసుకోవాలి. ఇక్కడ పూరి పిండి అయితే చూడండి బాగా నానింది. ఇప్పుడైతే ఇది చిన్న చిన్న ఉండలుగా చేసుకొని మనము పూరిలా చేసుకోవడమే. ఇప్పుడు ఆలు కర్రీ అయినా పల్లె అయినా చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా చిన్న చిన్నగా ఉండలు అయితే చేసుకోవాలి.
చూడండి, ఇలా చిన్న చిన్నగా చేసుకున్నాక ఇప్పుడు పొడిపిండితో రౌండ్గా పూరీలా తిప్పుకోవడం. చూడండి, ఇలా రౌండ్గా అయితే మనకు పూరీ షేప్లో అయితే ఇలా చేసుకోవాలి. మిగతా కూడా ఇలానే. చూడండి, పూరీలు అయితే ఇలా రౌండ్గా అయితే చేసుకున్నాక ఇప్పుడు ఆయిల్ అయితే వేడై ఉంటుంది, ఒక్కొక్కటిగా వేసుకోవడం. చూడండి, ఆయిల్ అయితే బాగా వేడయింది కదా. ఇప్పుడు ఈ పూరీలు చూసారా ఎంత బాగా పొంగాయో. చూసారా ఫ్రెండ్స్, ఇలా కొత్తగా చేసి పెట్టారంటే ఒకటికి రెండు తింటారండి, అంత టేస్టీగా ఉండే పూరి అయితే రెడీ. చూడండి, ఇలా పూరి అయితే రెడీ అయింది కదా. ఒక పేపర్ మీద వేసుకున్నామంటే ఆయిల్ కూడా పీల్చుకుంటుంది. మిగతావి కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి. చూడండి, పూరీలు అయితే ఎంత బాగా పొంగుతూ ఉన్నాయో. చూడండి, ఇలా పూరీలు ప్రతి పూరి పొంగేలా ఇలా చేసుకున్నారంటే ఎవరికి ఇష్టం ఉండదు. వేడివేడిగా పూరి అయితే రెడీ అయిపోయాయి. అలానే పల్లె. చూడండి, వేడి వేడి పూరి అలానే ఆలు కర్రీ ఇలా చేసి పెట్టారంటే చూడండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం పూరి అయితే దోసకాయతో పూరి పల్లె అయితే రెడీ. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. Bye friends, thanks for watching.